అది ఈరోజు సాయంత్రానికి కూడా తెలుస్తుంది. జిఆర్పాలెం గ్రామం నుంచి 12,19,000 రూపాయలు నేను డబ్బులు వాడేసుకున్నానండి, నేను కట్టలేకపోయాను, నాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చారు, నేను కట్టలేకపోయానని చెప్పి బ్యాంక్కి వ్రాతపూర్వకంగా ఇచ్చాడు అతను, నాని అన్న అతను. మోసం అయితే ఇది ఈరోజు నిన్న జరిగింది కాదు, గత 2 సంవత్సరాలుగా మిమ్మల్ని అందరినీ మోసగిస్తూ, ఈవేళ కాదు మీ పాస్బుక్లు చూశాను, బ్యాంకులో రికార్డులు వెరిఫై చేశాను, బ్యాంకులో రికార్డులు బ్యాంక్ మేనేజర్ గారి సమాచారం చూసినట్లయితే ఈరోజు నిన్న మొదలవలేదు, ఇది గత 2 ఏళ్ళుగా. బహుశా అతనికి ఏమన్నా వ్యసనాలు ఏమైనా ఉన్నాయేమో ఈ బిజినెస్ కరస్పాండెంట్ నాని గారికి. ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి ఎందులోనే పెట్టినట్టున్నారు. సుమారు 70 లక్షల రూపాయలు అనధికారికంగా తేలింది. ఇంకా ఎంత తేలుతుంది అనేది ఈరోజు సాయంత్రం కానీ తేలదు.
మీరు ఒక మాట ఇవ్వాలండి. మీరు వీళ్ళు బాకీ తీరిపోయాక తీసేసాక తీసేస్తాను ఒక హామీ ఇవ్వండి మాకు చాలండి. ఒక హామీ అండి. విజయ్ కుమారి మాత్రం ఈ బాకీ తీరిపోతే తీసేస్తామని ఒక హామీ ఇవ్వండి చాలు మాకు. జనం అందరూ మీకు మీకు జోహార్ పలుకుతామండి.
మాకు తీసేయాలండి, ఆవిడొద్దు.
3 సంవత్సరాలు బిల్డింగ్ పెట్టిన పని చేస్తలేదండి.
తప్పు చేసిన వాళ్ళని ఎవరిని కూడా విడిచిపెట్టేది లేదు. ఎవరిని విడిచిపెట్టం. తప్పు చేసేవాళ్ళు, మీకు అన్యాయం చేసేవాళ్ళు ఇక్కడ ఉద్యోగాల్లో కూడా ఉండరు. మీరే నా పెన్షన్ డబ్బులు నెల నెల దాచుకుంటానని బ్యాంక్ వస్తే కూడా నువ్వు మా దగ్గర కాదు, నువ్వు డైరెక్ట్గా అతని దగ్గరికి వెళ్ళి నాని దగ్గరికి వెళ్ళి డిపాజిట్ చేసుకోమని చెప్పేవారట.
బాబాయ్ గారు
ఇలాగేంటంటే మీకు ఎవరైతే డిపాజిట్ చేయడానికి వచ్చారో అందరినీ అతని దగ్గర డైరెక్ట్ చేశారట. అతనికి బ్యాంకులో సీట్ వేసి అతను ఏం చేశాడంటే డబ్బులు తీసుకున్నాడు, ఒక నిమిషం, డబ్బులు తీసుకున్నాడు, కానీ మీ బ్యాంకులో డిపాజిట్ చేశాడు లేదు వాళ్ళకి తెలియదు.
కుర్చీ వేసి బల్లలు వేసారండి అతనికి.
కానీ ఈడ అతను యూటీఆర్ నెంబర్ లాగా కూడా ఒక నెంబర్ ఏదో ఇచ్చాడు, అతను రిఫరెన్స్ నెంబర్ ఏదో ఒక నెంబర్ కూడా ఇచ్చాడు. ప్రతి రిసిప్ట్ మీద నెంబర్ ఉంది, కానీ అది మీ బ్యాంకుకి ముట్టలేదు. ఆ బ్యాంకుకి ముట్టినప్పుడు అతను స్టాంప్ వేసిన రిసిప్ట్లు సగం పైగా ఉన్నాయి, ఇక్కడ సగం మంది దగ్గర పైగా ఉన్నాయి. అదొకటి ఇస్తే, రెండో విషయం, మీకు ఎప్పుడైతే వీళ్ళ వాయిదాలు కట్టలేదు ఖచ్చితంగా మరి వీళ్ళకి రిమైండర్ ఉంటుందని నేను భావిస్తున్నాను. ఆ రిమైండర్ 1.5 ఇయర్ నుంచి కూడా మీరు ఏ విధమైన రిమైండర్ బాకీలు కట్టట్లేదు, మీరు తీసుకున్న లోన్ల తాలూకు వడ్డీలు కానీ అసలు కానీ కట్టట్లేదు అనేది ఈ యొక్క సంఘాలకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. సంబంధించినటువంటి కాదు కాదు దీనికి సంబంధించినటువంటి పూర్తి విచారణ చేసి మీకు ఎవరెవరికి డబ్బులు ఇవ్వాలో న్యాయంగా అవన్నీ కూడా ఈ రోజు నుంచి నెల 15 రోజుల లోపల మీ డబ్బులు మీకు ఇస్తాము అని చెప్పేసి మా బ్యాంకు తరపునటువంటి వచ్చిన ఆఫీసర్ గారు మాట ఇస్తున్నారు మనకి. ఎవరికి అన్యాయం జరుగుతుంది నాకు ఓట్లు వేసుకొని వచ్చారు.
Thanks మనకు ఈ రోడ్డు లోపల.
కలెక్టర్ గారు కోటి ఇచ్చారు, మీ పీడీ గారు కోటి ఇచ్చారు, అలాగే మన కోటి ఇచ్చారు. ఖచ్చితంగా 45 రోజుల లోపల డబ్బులు వస్తాయి. ఇబ్బంది లేదు కదా. మీరు బయలుదేరితే నేను బయలుదేరుతాను, లేదా మిమ్మల్ని వదిలేసిపోయినట్టుగా. నమస్కారం. ఈరోజు జిఆర్ఎంపాలెంలో ఈ డ్వాక్రా మహిళల డబ్బులన్నీ కూడా బ్యాంకులో మిస్అప్ ఆపరేషను జరిగిందని మహిళలందరూ కూడా ఆందోళన చేపట్టారు. ఈ విషయం ఈ గ్రామ నాయకులు తోరాడి శ్రీని గారి ద్వారా తెలుసుకుని, అదేవిధంగా ముఖ్యంగా ఎక్కువ మంది బాధితులు పక్క గ్రామమైన పుణ్యక్షేత్రం వాసులు ఉండడం వల్ల అక్కడ janasena నాయకులు మాదిరెడ్డి బాబులు గారు, తెలుగుదేశం సీనియర్ నాయకులు మరియు మాజీ సర్పంచ్ అయినటువంటి మదిరెడ్డి చిన్న వెంకటరాజు గారు వారు తెలియజేశారు. తెలియజేస్తే హుటాహుటిన ఇక్కడ బయలుదేరి వచ్చాం. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితులు చూస్తే బ్యాంకులో ఉన్న అధికారులని, డ్వాక్రాకి ఏదైతే డిఆర్డిఏ అధికారులు ఉన్నారో వారిని కూడా విచారించిన తర్వాత అసలు ఇక్కడ ఏం జరిగిందని చూస్తే గత 2 ఏళ్ళుగా ఇక్కడ స్కాములు జరుగుతూనే ఉంది. ఇక్కడ గత 2 ఏళ్ళుగా ఒక బిజినెస్ కరస్పాండెంట్ ఇక్కడ మా డ్వాక్రా మహిళలు మోసగిస్తున్నాడు. వారి దగ్గర డబ్బులు తీసుకుని స్లిప్ రాసి ఇవ్వడం, దాని మీద ఒక రెఫరెన్స్ నెంబర్ వేసి స్టాంప్ వేసి కూడా ఇస్తున్నాడు. ఆ ఇచ్చిన దాన్ని వీళ్ళు నమ్ముకుని సరే డబ్బులు మనం ఇచ్చాము, రసీదు ఉంది కదా అని చెప్పి మహిళలందరూ కూడా ఆ రసీదు జాగ్రత్త పెట్టుకున్నారు. మొదటి నుంచి వీళ్ళని పాస్బుక్లు అడుగుతున్నారు. పాస్బుక్లో పోస్టింగ్ వేసి బ్యాంక్ ఎంట్రీస్ అన్నీ వేసి ఇమ్మని చెప్పని అడిగారు. కానీ వీళ్ళెవ్వరూ కూడా ఆ విధంగా పాస్బుక్లు ఎంట్రీ చేసినటువంటి ఇవ్వలేదు. ప్రింటర్ పని చేయట్లేదు లేదా ఆన్లైన్ పని చేయట్లేదు, రకరకాల సాకులు చెప్తూ కాలయాపన చేశారు. అదేవిధంగా ఇక్కడ ఎప్పుడైతే డ్వాక్రా సంఘాల తాలూకా బకాయిలు చెల్లించలేదని బ్యాంకు వాళ్ళు కూడా ఈ సంఘాలు తెలియజేయకపోవడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఈ బ్యాంకుకి ఈ సంఘాలకి మధ్యలో ఉన్నటువంటి యామినేటర్ కూడా వారు కూడా తెలియజేయలేదని చెప్పేసి వాపోతున్నారు. అంటే ఇక్కడ బిజినెస్ కరస్పాండెంట్, యామినేటరు, బ్యాంక్ అధికారులు కుమ్మక్కయ్యి ఇదేమన్నా మోసం జరిగిందా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.